హాయ్ అండి, welcome back to my channel srinandan1213. నిన్నటి వ్లాగ్లో అయితే చూశారు కదా పెంచలకోనని, అక్కడి నుంచి ఇలా రిటర్న్ అయిపోయాము సోమశిల డ్యామ్కి. పెంచలకోన నుంచి రిటర్న్ అయిపోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ కట్ అయ్యామంటే ఇది డైరెక్ట్ సోమశిల వరకు ఉంటుంది హైవే. రోడ్ అయితే చాలా బాగుంటుంది, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ అయ్యి ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం మందికి ప్రమోట్ వస్తుంది. నిన్నటి వీడియోకి అయితే వ్యూస్ అయితే బాగా వచ్చాయి, కానీ లైక్స్ అయితే అస్సలు లేవు. అదే దానికి లైక్స్ కానీ వచ్చుంటే ఇంకొంచెం మంది చూసే అవకాశం కూడా ఉండుండేది. ప్లీజ్ లైక్ చేసి వీడియోని చూడండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుండి అయితే పెంచలకోన నుండి సోమశిలకి ఎగ్జాక్ట్గా 30 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇలా వెళ్ళే దారిలో చాలా విలేజెస్ అయితే వస్తాయి. ఇక ఇక్కడ నుండి అయితే సోమశిల డ్యాము చాలా దగ్గర. డ్యామ్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది వెళ్ళే దారిలో వ్యూ అనమాట. డ్యామ్కి అయితే ఎంటర్ అయ్యే దగ్గర రోడ్డు సరిగా లేదు, కొంచెం స్లోగా వెళ్ళాలి. సోమశిల డ్యామ్ని ఎవరైనా విజిట్ అవ్వాలి అంటే నెల్లూరు నుంచి అయితే డైరెక్ట్గా సోమశిలకి బస్సెస్ కూడా ఉన్నాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవైతే డ్యామ్ గేట్స్. మొత్తం 12 గేట్స్ అయితే ఉంటాయి. డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది డ్యామ్కి వన్ సైడ్ వ్యూ అనమాట. ఇది ఇక్కడ నుండి అయితే మనకి పెన్నా రివర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే చూడండి వాళ్ళు ఎంత ఈజీగా దిగుతున్నారు. ఆ చిన్న పిల్లోడైతే దిగుతుంటే మాకైతే చాలా భయం వేసిపోయింది వాళ్ళని చూస్తుంటే. అక్కడైతే చేపలు కావాలన్నా కానీ చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. మేము చేపలు తీసుకుందాం అనుకుంటే పెంచలకోనకి వెళ్ళి వచ్చాం కదా, దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చి తీసుకోకూడదన్న కారణంతో మేము తీసుకోలేదు. రివర్ దగ్గర నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే డ్యామ్ పైకి వచ్చాము. డ్యామ్ పైకి వెళ్ళడానికి కొంచెం ముందుకు వెళ్ళామంటే కారు కూడా వెళ్తుంది. కార్స్ అయితే డ్యామ్ పైకి అలో లేదు, పక్కన పార్క్ చేసుకోవాలి. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ మంకీస్ చూడండి ఎంత కాన్ఫిడెంట్గా అంత సన్న గోడ పైన ఎలా కూర్చొని ఉన్నాయో, వాళ్ళ పిల్లల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నాయో కదా. డ్యామ్ పైనుండి అయితే చూడండి ఆటో ఎంత చిన్నగా ఉందో, మనుషులైతే చిన్న చిన్న వాళ్ళలాగా ఉన్నారు, చాలా హైట్ ఉంటుంది. ఇవి గేట్స్. ఇది డ్యామ్కి ఇంకొక సైడ్ వ్యూ. చుట్టూరు కొండలు, కొండల మధ్యలో వాటర్ చూడండి, కనుచూపు మేర వాటర్ అయితే ఉన్నాయి. మేమైతే ఈవినింగ్ వెళ్ళాము, ఈవినింగ్ సన్సెట్ అయ్యే టైం. మీరు కూడా వెళ్ళాలంటే ఖచ్చితంగా పిల్లలతో వెళ్ళండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.